మనకి ఫ్రీడమ్ ఉంది, అటువంటి స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కాదు. ఇప్పుడు మీ చేతిలో ఉందండి. It is your wish if you want to choose what is right, or it is your wish if you want to choose sin. అశ్లీలమైన దృశ్యాలు చూడాలనే ఆశ, లేకపోతే అటువంటి స్వాతంత్రము, అటువంటి ఫ్రీడము మీ చేతిలో ఉంది. లేకపోతే అది కాదు, నేను దేవుని వాక్యం వినాలి, దేవుని మాటలు వినాలి అనేది చూస్ చేసుకునేది మీ చేతిలోనే ఉంది. ఎవరైనా వచ్చి నువ్వు ఇది చూస్ చేసుకో, చూస్ చేసుకో, చూస్ చేసుకో అని మేము తలపైన మొట్టికాయ వేసి చెప్తున్నారా? లేకపోతే మీరు స్వతహాగా ఇక్కడ మీరు జాయిన్ అయిన వారు కూడా మీరు స్వతహాగా వచ్చారు కదా దేవుని వాక్యం కోసం, ఆశ కోసం. So that is what Paul is saying here. అదే చెప్తున్నాడు పాల్. ఏంటిదంటే మీకు అన్నిటి అందు స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కాదు. Not just when people are around you, ఒట్టి మనుషులు ఉన్నప్పుడు కాదు, మనుషులు లేనప్పుడు కూడా you have the freedom, but it is not the right thing. అన్నీ చేయదగినవి కాదు. But I will not be enslaved. అంటే ఇందాక చెప్పిన రీతిగా ఎన్స్లేవ్డ్ అంటే బానిసలు, బానిసగా నేను అవ్వను. I will not be enslaved. దాన్ని బట్టి నేను లోపరచబడను. ఈరోజు మీకుంది ఆ స్వాతంత్రము. You can choose what is right. యేసు ప్రభు ఆ కాలంలోనే ఎప్పుడో చెప్పాడు, ఇదిగో విశాలమైన మార్గం, ఇదో ఇది ఇరుకైన మార్గం, ఇదిగో ఎంతో గంభీరంగా కనిపించే మార్గం, ఇదేమో ఛీ ఇంతేనా అని కనిపించే మార్గం. కానీ ఎల్లగెల్లగా ఇది విశాలం అవుతుంది, అది ఎల్లగెల్లగా ఇరుకుగా వలలాగా మిమ్మల్ని పట్టేసి కట్టేసి ఇంకా నన్ను విడిపించేవారు ఎవరు అని మొరపెట్టేలాగా చేసేది ఆ భయంకరమైన మార్గం. దేవుని నుండి దూరం చేయాలని అపవాది చాలా ప్రయత్నిస్తున్నాడండి. దాని వాడి మొదటి బాణం ఏంటిదంటే మన చేతిలో ఉన్న ఫోన్, మన చేతిలో ఉన్న ఇంటర్నెట్, దీని ద్వారానే మనల్ని బానిసలుగా చేయాలని చూస్తున్నాడు. యేసు ప్రభు మీరు if you are willing, if you are willing, ఈరోజు అటువంటి ఆశ ఉందా మీకు? నన్ను విడిపించాలయ్యా ఈ ఫోన్ అనే ఈ ఆటంకం నుండి, ఈ ఫోన్ అంటే నన్ను ఈ బానిస నుండి నన్ను విడిపించయ్యా అనే ఆశ మీకుంటే దేవుడు అంటున్నాడు తప్పక విడిపిస్తాను. But you have to be consistent. ప్రతిరోజు అదొక అలవాటులాగా చేసుకోవాలి, అదొక జీవన శైలిగా మార్చాలి. I tell you how to get rid of this habit. దేవుని ప్రేరేపణ ద్వారా చెప్తాను, సో దయచేసి గమనించండి. అన్డిస్ట్రాక్టెడ్ లైఫ్. చాలామంది చెప్తూ ఉంటారు, నేను ప్రేయర్ చేద్దాము, ప్రార్థన చేద్దామని కూర్చున్నప్పుడు నాకు ఏదేదో తలంపులు వస్తుంటాయి, లేకపోతే అప్పుడే ఎవ్వరు ఎప్పుడో ఫోన్ చేయని వాళ్ళు ఆ రోజే ఫోన్ చేస్తారు, ఆ నిమిషంలోనే చేస్తారు, లేకపోతే ఈ మెసేజ్ చేయాలని, ఈ ఎమర్జెన్సీ అని ఇవన్నీ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అంటే అదే డిస్ట్రాక్షన్స్, అపవాది వాడే డిస్ట్రాక్షన్స్, పరధ్యానాలు పెడుతూ ఉంటుంటాడు అనమాట. పరధ్యానం పెడుతూ ఉంటాడు. He won't ask you to directly going to sin, but మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు మెల్లగా మన దారిని, మన దృష్టిని, మన తలంపుల్ని అటువైపు నడిపిస్తూ ఉంటాడు.
దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నేను ఒక్కటే విన్నపమండి. ఈరోజు దేవుని సన్నిధి అంటే మీరు స్వతహాగా ఆయనతో రహస్యంగా గడపడానికి సమయాన్ని కూర్చున్నప్పుడు దయచేసి మీ ఫోన్ని దూరంగా ఎక్కడైనా పెట్టి, సైలెంట్లో పెట్టి, ఒకవేళ మీకు సర్జరీ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తుంటామండి? అక్కడ కూడా మీ ఫోన్ పక్కన పెట్టుకుంటారా? అసలు అలౌ చేస్తారా? అంగీకరిస్తారా డాక్టర్స్? ఆ ఫోన్ ఎవరికో ఇచ్చేసి మనం వచ్చి సర్జరీ చేయించుకుంటాం, మనకు మత్తు మందు ఇస్తారు, ఏదో చేస్తారు, మనల్ని సరి చేస్తారు. అటువంటిది భౌతికమైన, జస్ట్ ఫర్ ఫిజికల్ బాడీ, మన భౌతికమైన శరీరం కోసమే మనం అంత జాగ్రత్తలు పాటిస్తుంటే మన ఆత్మ పురుషుడు బలపరచబడటానికి మనం ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా? ఆలోచించారా? If you want your spirit man to be strong, ఇంకా ఆ ప్రార్థనలో కూర్చున్నప్పుడే మీరు ఫోన్, ఆ ప్రార్థనలో కూర్చున్నప్పుడు అనవసరమైన నోటిఫికేషన్స్, అనవసరమైనవి వస్తూ ఉంటే అవన్నీ మనల్ని పరధ్యానంలోకి నడిపిస్తుంటాయి. అస్సలు దృష్టి దేవుని వైపు కాకుండా. అందుకే నేను అంటున్నాను, ప్రార్థనలో కూర్చున్నప్పుడు దయచేసి మీ ఫోన్ ఎక్కడైనా దూరంగా పెట్టి, సైలెంట్లో పెట్టి, లేకపోతే స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడైనా పెట్టి, కేవలము దేవుడు మీరు, కేవలం just you and God, just you and God, కేవలం మీరు దేవుడు కలిసి ప్రార్థన చేస్తూ, మీరు దేవునితో మాట్లాడుతూ, కలిసి మాట్లాడుతూ సంభాషిస్తుంటే ఆయన ఎన్నో మర్మాలు, ఎన్నో ప్రత్యక్షతలు బయలుపరుస్తూ ఉంటాడండి. నేను కొన్ని అడ్డుబండలు చెప్తానండి. What is the hindrance to prayer అంటే మిమ్మల్ని మీరు అడగాల్సిన ప్రశ్నలు ఇవి. నన్ను ఈ ఫోన్ బానిసగా మారుస్తుందా? ఎస్ are no అని క్వశ్చన్ వేసుకొని మీరు ఆన్సర్ చెప్పుకోండి. ఈ నన్ను మెచ్చుకోవడానికి, గుర్తించడానికి, ప్రఖ్యాతి పొందడానికి నేను ఈ ఫోన్ వాడుతున్నానా? చాలా ముఖ్యమైనది. ఇప్పుడు అదే కదండి, గత పూర్వకాలంలో అయితే ఇటువంటివి ఏమీ లేవు. కానీ అప్పుడు ఏదో మరి ముఖ్యంగా స్త్రీలు అయితే ఏదో చీరలో ఏదో పండుగలు అప్పుడే ఉండేదేమో, కానీ ఎప్పుడైనా కుటుంబం కలిసినప్పుడే. కానీ ఇప్పుడైతే ప్రతీది నన్ను మెచ్చుకుంటారా, నేను ఈ పోస్ట్ చేస్తే నన్ను గొప్ప వాణిగా గొప్పదానిగా చూస్తారా, లేకపోతే నాకు గొప్ప జ్ఞానం ఉందని అనుకుంటారా, లేకపోతే నన్ను మెచ్చుకుంటారా, గుర్తిస్తారా, will they recognize my capabilities or my abilities, నన్ను గుర్తించడానికి నాలో దేవుని ఆత్మ, ఇది ఇంకో రకం, నాలో ఇంత దేవుని ఆత్మ ఉంది అని చూపించడానికి అనేక మంది వాడుతూ ఉంటారు. చాలా జాగ్రత్త. దేవుడు అంటాడు కదా సమూయేలుతోటి, సమూయేలు నువ్వు సౌలున్న ఆయన ఎత్తుని చూసి, ఆయన అందాన్ని బట్టి చూసి నువ్వు మోసపరచబడద్దు. ఆయన నేను ఎప్పుడో తృణీకరించాను. ఇప్పుడు మీరు దేవుని పేరులోనే, దేవుని పేరుతోటే మీరు ఏదో చేస్తున్నారేమో, కానీ మీ ఉద్దేశం ఎలాగుంది? What is your motive behind it? మెచ్చుకోవడానికి, మిమ్మల్ని అంగీకరించడానికి, లేకపోతే మిమ్మల్ని గుర్తించడానికి, మీ పేరు ప్రఖ్యాతి, లేకపోతే నేమ్ అండ్ ఫేమ్ కోసం చేస్తున్నారా? Test yourself. దేవుని దగ్గర నుండి దూరం చేస్తుందా, లేకపోతే నన్ను ఈ ఫోన్ దగ్గరగా తీసుకొస్తుందా?
మీలో 80% మంది చెప్పగలుగుతారు దేవుని దగ్గర నుండి దూరమే చేస్తుంది. ఆ 20% ఏంటంటే ఆ లైవ్స్ చూడటము, దాని తర్వాత మళ్ళీ యథావిధి జీవితమే, మళ్ళీ యథావిధి పాపమే, యథావిధి చూడకుండాల్సింది చూస్తూ, వినకుండాల్సింది వింటూ, మళ్ళీ అదే లూప్, అదే లూపు. దేవా నన్ను క్షమించయ్యా, దేవా నేను లైవ్ చూస్తున్నానయ్యా, దేవా నేను ఆరాధిస్తున్నానయ్యా, లైవ్ అయిపోయిందయ్యా, ఇది అయిపోయింది, మళ్ళీ యథావిధి జీవితమే, యథావిధి వీడియోసే, యథావిధి పాపమే. మళ్ళీ పొద్దున్న లేచి పశ్చాత్తాపడతాం. It's like a circle, all the time circle, circle లాగా. ఇంకోటి, యేసుక్రీస్తు యొక్క రాక గురించి, నా మరణం తర్వాత జీవితం గురించి నన్ను మెలకుగా ఉంచుతుందా లేదా మై మర్చిపోయేలాగా చేస్తుందా? Can you tell the answer?